ఇన్స్టాగ్రామ్ అకౌంట్ లేని వాళ్ళు ఓకే, ఉన్నవాళ్ళు మాత్రం ప్లీజ్ నా ఇన్స్టాగ్రామ్ అకౌంట్ కూడా ఫాలో చేసి నన్ను సపోర్ట్ చేయండి. లింక్ డిస్క్రిప్షన్లో ఉంది, చెక్ చేయండి. దేవాన్షి పరిణయం episode number eighty nine. Swathi తన కూతురితో కలిసి ఇంటికి వస్తుంది. అక్క, సిటీ నుంచి విహాన్ వచ్చాడంట, చూసిపోదామని వచ్చాము అని స్వాతి అంటుంది. స్వాతిని అక్కడ చూడగానే చరితకి ఒళ్ళు మండిపోతుంది. కానీ ఇంటికి వచ్చిన వాళ్ళతో గొడవ పడడం ఇష్టం లేక సైలెంట్గా ఉండిపోతుంది. అక్క, ఏంటి అడుగుతుంటే సమాధానం చెప్పకుండా చూస్తున్నావు? అభిబావ కూడా వచ్చాడా అని అడుగుతుంది. బావగారు రాలేదు, విహాన్ మాత్రమే వచ్చాడు. గదిలో రెస్ట్ తీసుకుంటున్నాడు, డిస్టర్బ్ చేయొద్దని చెప్పాడు అని అంటుంది. తన ప్రాణం అనుకున్న కూతురిని ఈ ఊరిలోనే పోగొట్టుకున్నాక ఇంకా ఈ ఊరికి ఎందుకు వస్తాడులే, డిస్టర్బ్ చేయొద్దు అన్నాడని చెప్తున్నావు అంటే దాని అర్థం మమ్మల్ని వెళ్ళిపోమనా అని అంటుంది. అయినా నువ్వు ఇక్కడ ఉంటే నాకేంటి, పోతే నాకేంటి, నాకు పని ఉంది అని కిచెన్లోకి వెళ్ళిపోతుంది. నైనా గదిలో నుంచి బయటికి వస్తుండగా, ఓయ్ నైనా, ఏంటి ఒక్కదానివే వెళ్తున్నావు? ఆ శనిగ్రహం ఎక్కడ చచ్చింది అని అడుగుతుంది. అదా, ఒక రెండు దరిద్ర గ్రహాలు వెంటపడుతున్నాయని భయమేసి దాక్కుంది అని అంటుంది. పిల్ల ఇంత లేదు కానీ ఎంత పొగరో అని అనుకుంటూ, ఎక్కడికో వెళ్తున్నట్లున్నావుగా, వెళ్ళు అని స్వాతి అంటుంది. పోకుండా ఎక్కడే ఉంటానా అని అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. జున్ను పాలు తీసి ఉంచమని చెప్పడంతో శారద ఆర్వీకి ఫోన్ చేసి పాలు తీసుకువెళ్ళమని చెప్తుంది. అలాగే పిన్ని, వస్తున్నా అని రూమ్ నుంచి ఆర్వి బయటికి వస్తుంది. ఆర్వీని చూడగానే, ఏంటే ఎక్కడికి ఎగురుకుంటూ పోతున్నావు? కాస్త బయట తిరుగుళ్ళు తగ్గించు, నా కొడుకు చూస్తే రోడ్డు మీద ఉన్నావని కూడా చూడడు, గుర్తుపెట్టుకో. అయినా వాడు నీ కాబోయే మొగుడు అని మర్చిపోయావా? రేపు వాడు నీకు జీవితాన్ని ఇవ్వబోయేవాడు. వాడు ఎప్పుడైనా పిలిచినా పరిగెత్తుకుంటూ వెళ్ళాలి, వాడు చెప్పింది చేయాలి. నా కొడుకు తర్వాతే ఎవరైనా అన్నట్లు ఉండాలి, అర్థమవుతుందా అని స్వాతి అంటుంది. అప్పుడే హే క్యూటీ ఇటురా అని విహాన్ పిలుస్తాడు. బావా అని విహాన్ దగ్గరికి పరిగెడుతుంది. చెప్పింది మానేసి అడ్డమైన వాళ్ళతో మీటింగ్ ఏంటి? ముందు లోపలికి వెళ్ళి నా బెడ్ సరిచెయ్యి, తర్వాత కాఫీ పెట్టుకునిరా. నేను చెప్పే వరకు ఎవరితో అయినా మాట్లాడితే ఏం చేస్తానో నాకే తెలియదు, అర్థమవుతుందా అని గట్టిగా చెప్పేసరికి అలాగే బావా అని విహాన్ రూమ్లోకి పరుగులు తీస్తుంది.
అమ్మా, అది చూసావా? అన్నయ్య ఎంత అరిచి ఆఖరికి కొట్టి చెప్పినా వాడి మాట కొంచెం కూడా వినదు. అలాంటిది ఈ అన్నయ్య చెప్పగానే ఎలా వెళ్ళిపోయిందేంటి? అయినా ఏదో పెళ్ళానికి ఆర్డర్ వేసినట్లు వేస్తున్నాడు. ఇలా అయితే ఇది మన చెయ్యి దాటిపోయినట్లే అని స్వాతి కూతురు అంటుంది. విహాన్ హాల్లో ఉన్న ఇద్దరినీ పట్టించుకోకుండా, పిన్ని నీతో మాట్లాడాలి, నాన్నమ్మ బామ్మ మీరు కూడా రండి అని పిలుస్తాడు. విహాన్ పిలుపు విని చరిత వంటగదిలో నుండి బయటికి వస్తుంది. ఏమైంది నాన్న, ఎందుకు అలా కోపంగా పిలుస్తున్నావు అని అనుకుంటూ బయటికి వచ్చిన సుచిత్ర ఎదురుగా ఉన్న స్వాతిని చూసి, ఇదేంటి ఇక్కడ ఉంది, అయినా వాడికి వీళ్ళంటేనే ఇష్టం ఉండదు, ఇప్పుడు ఏం గొడవ జరుగుతుందో అని అనుకుంటూ విహాన్ దగ్గరికి వెళ్తుంది. బామ్మగారు కూడా బయటికి వస్తారు. స్వాతిని చూడగానే, ముదనష్టపదాన, నా మనవడిని ఏమన్నావే, అయినా దీన్ని ఇంట్లోకి ఎవరు రానిచ్చారు అని బామ్మగారు ఆవేశపడుతూ ఉంటారు. బామ్మ, నువ్వు ప్రశాంతంగా ఉండు, నేను మీ అందరికీ ఒక విషయం చెప్పాలి అని అంటాడు. చెప్పు విహాన్ అని చరిత అంటుంది. పిన్ని, నేను ఆర్వీని నాతో పాటు ఇంటికి తీసుకెళ్తున్నాను. ఇప్పటి వరకు మీతోనే ఉంచుకున్నారు. డాడీ తనని ఇంటికి తీసుకురమ్మన్నారు తన ఫ్యూచర్ స్టడీస్ కోసం. మీరు ఇక్కడ దానికి ఏమీ లోటు లేకుండా చూసుకుంటున్నారని తెలుసు. ఒకసారి ఆర్వీ వైపు నుంచి కూడా ఆలోచించండి. తను ఎప్పటికీ నోరు తెరిచి మనల్ని ఏదీ అడగడం తెలియదు, ఇస్తే తీసుకుంటుంది అంతే. అందుకే తనని బాగా చదివించి మంచి స్థాయిలో ఉంచి తన కాళ్ళ మీద తను నిలబడేలా చూడాలని డాడీ కోరిక. మా అమ్మా నాన్న ఉండి ఉంటే నేను బాగా చదువుకొని మంచి స్థాయిలో ఉండేదానిని అని అది ఎప్పుడూ అనుకోకూడదు. అలా అనుకున్న రోజు మనమంతా ఫెయిల్ అయినట్లే. మీరు ఎంత బెదిరించినా కొన్ని ఊర కుక్కలు ఆర్వి వెంట పడుతూనే ఉంటాయి. వాటిని ఫేస్ చేసే క్రమంలో తనకి ఏమైనా అయితే మనల్ని మనం ఎప్పటికీ క్షమించుకోలేము. ఈ ఊరిలోనే నా అక్కని పోగొట్టుకున్నాను. తను రెండో ఆద్యలా అవ్వకూడదని అనుకుంటున్నాను. అందుకే డాడీ ఈ నిర్ణయం తీసుకున్నారు అని విహాన్ అంటాడు. నాన్న విహాన్, మా అన్న వదినలు తన కూతురికి ఏ కష్టం రాకుండా చూసుకోవడానికి నేను ఉన్నాననే నమ్మకంతో మనశ్శాంతిగా కళ్ళు మూశారు. దానికి ఏమైనా అయ్యిందన్న ఊహనే నేను తట్టుకోలేను. రేపు నిజంగానే దానికి ఏమైనా అయితే నేను నీకు ముందే చెప్పాను పిన్ని, నువ్వు నా మాట వినలేదు అని నువ్వు నన్ను అడిగే ప్రశ్నకి నా దగ్గర సమాధానం ఉండదు అది ఎక్కడున్నా సంతోషంగా ఉండాలి. అది బాగా చదివి ప్రయోజకురాలు అవుతుందంటే దానికి నేను అడ్డు చెప్పలేను. తనని నీతో తీసుకెళ్ళు విహాన్. అది లేకపోతే కొన్ని రోజులు బాధగా ఉంటుంది. కానీ దాని భవిష్యత్తు కోసం ఆ బాధని నేను ఆనందంగా స్వీకరిస్తాను అని చరిత కన్నీళ్ళు పెట్టుకుంటుంది. నన్ను నమ్ము పిన్ని, ఆర్వి బాధ్యత నాది. దాన్ని మేమంతా జాగ్రత్తగా చూసుకుంటాము. మీరంతా గర్వపడే స్థాయిలో అది ఉంటుంది అని విహాన్ అంటాడు. అది నువ్వు వేరే చెప్పాలా విహాన్? మీ దగ్గర ఉంటే ఆ శివయ్య దానికి తోడు ఉన్నట్లే అని సుచిత్ర అంటుంది. ఆర్వీని కూడా మన నైనా వేదాలతో సమానంగా చూసే మీ మంచి మనసులకి ఆ దేవుడు ఎప్పుడు చల్లగా ఉండాలి అని బామ్మగారు అంటారు. ఇదంతా విన్న స్వాతికి ఫ్యూజులు ఎగిరిపోతాయి. ఏంటి ఇప్పుడు దీన్ని నువ్వు తీసుకువెళ్ళిపోతే నా కొడుకేమైపోవాలి? అసలే వాడు దానికోసం పిచ్చివాడిలో ఎదురుచూస్తున్నాడు. అయినా మీ ఫ్యామిలీ అంతా ఇంతేనా? ఎప్పుడు చూసినా అక్కడి నుంచి వచ్చి ఇక్కడ వాళ్ళని ఎగరేసుకుని పోవడం. ఈసారి ఆర్వీని తీసుకెళ్తే నేను ఊరుకోను, అది నా ఇంటి కోడలు అని స్వాతి అంటుంది. అప్పుడే బళ్ళున పగిలిన శబ్దం వినగానే స్వాతిని చూస్తున్న వారంతా తిరిగి చూసేసరికి డైనింగ్ టేబుల్ గ్లాస్ పగిలి ఆ పీసెస్ గుచ్చుకోవడం వలన విహాన్ చేతి నుంచి రక్తం కారుతూ ఉంటుంది. విహాన్, ఏంటి నాన్న ఈ పని అని అందరూ విహాన్ దగ్గరికి వెళ్తారు. విహాన్ వాళ్ళని దాటుకుని స్వాతి ఎదురుగా వచ్చి నిలబడి, నా ఫ్యామిలీ ఆడవాళ్ళ మీద చెయ్యి చేసుకోకూడదనే సంస్కారాన్ని నేర్పించింది కాబట్టి ఈరోజు నువ్వు ఇంకా ఇలా నిలబడి ఉన్నావు. కానీ ఒక్కటి గుర్తుపెట్టుకో, నువ్వు కాబట్టి వదిలేస్తున్నా, అదే నీ కొడుకు అయి ఉంటే ఏది ఉందని చూసి మగాడు అనుకుంటున్నాడో అది కట్ చేసి సంసారానికి పనికి రాకుండా చేస్తాను అని విహాన్ అంటాడు. సౌండ్ రావడంతో బయటకు వచ్చిన ఆర్వి విహాన్ చేతిని చూడగానే ఏడుస్తూ, అయ్యో రక్తం కారిపోతుంది, మీరెందుకు ఇలా చేశారు అని అత్త త్వరగా డాక్టర్కి ఫోన్ చేసి రమ్మను అని అంటుంది. అలా అంటున్న ఆర్వి చేతిని పట్టుకుని, దమ్ముంటే నీ కొడుకుని ఒక్కసారి నా ముందు దీన్ని టచ్ చేసి చూడమను. నీ కొడుకు పెళ్లి చేసుకుంటా అంటే నువ్వు చేయడానికి నా మరదలేమన్నా సంతలో పశువు అనుకున్నావా? నా సొంత మనిషి, నా వాళ్ళ జోలికొస్తే మా నాన్నంతా మంచివాడిని కాదు నేను అని వార్నింగ్ ఇస్తాడు.
విహాన్ని చూసి భయంతో గుటకలు మింగుతూ, అమ్మో వీడేంటి ఇలా ఉన్నాడు, దీన్ని కోడలు చేసుకుంటా అన్నందుకే ఇలా రెచ్చిపోతున్నాడు అంటే ఒకవేళ వీళ్ళక్కని మాయం చేసిన విషయం తెలిస్తే వీడి విశ్వరూపమే ఇలా ఉందంటే ఇంకా ఆ ఆర్యన్ గాడు ఎలా ఉంటాడో తలుచుకుంటేనే వెన్నులో వణుకు పుడుతుంది అని ఆలోచిస్తూ ఉంటుంది. అమ్మ ఇక్కడే ఉంటే ఇతనికి ఇంకా బీపీ వచ్చేలా ఉంది, నాకు భయంగా ఉంది, వెళ్ళిపోదాం పదా అని కూతురు అనడంతో స్వాతి కూతురుని తీసుకుని బయటికి వెళ్తూ అసలు ఆ ఆద్య ఏమైనట్లు అని అనుకుంటుంది. విహాన్, ఏంటి నాన్న ఈ పని, ఆర్యన్కి కానీ ఈ విషయం తెలిసిందంటే వాడు ఎంత బాధపడతాడు, నిన్ను వదిలి వెళ్ళేటప్పుడు మీ బాబాయ్కి ఎన్ని జాగ్రత్తలు చెప్పాడు అని చరిత అంటుంది. మీరే చూశారుగా పిన్ని ఆవిడ ఎలా వాగుతుందో, అందుకే ఆర్వీని తీసుకెళ్తుంది, ఇక్కడే ఉంటే ఆర్వికి వాళ్ళ వల్ల ప్రమాదం ఉంటుంది అని అంటాడు. అంతలో డాక్టర్ వచ్చి చెయ్యి క్లీన్ చేసి బ్యాండేజ్ వేసి వెళ్ళిపోతాడు. సరే విహాన్, నీతో పాటు ఆర్విని తీసుకెళ్ళు, ముందు నువ్వు రూమ్లోకి వెళ్ళు, ఆర్వి వాడిని రూమ్లోకి తీసుకెళ్ళు అని సుచిత్ర అంటుంది. అలాగే అమ్మమ్మ అని చెప్పి విహాన్ని తీసుకుని లోపలికి వెళ్ళి, నువ్వు ఎందుకు ఇలా చేశావు, మాటలతో చెప్పొచ్చుగా, నిన్ను నువ్వు బాధ పెట్టుకోవాల్సిన అవసరం ఏముంది అని ఏడుస్తూ చెప్తుంది. నువ్వు ఇలా ఏడిస్తే నాకు ఇంకా కోపం వస్తుంది, అది చిన్న దెబ్బేలే, త్వరగా తగ్గిపోతుంది, అలాగే నీ లగేజ్ ప్యాక్ చేసుకో, రేపు మనం వెళ్తున్నాం అని విహాన్ అంటాడు. అంత తొందరగా ఎందుకు బావా, ఇంకో రెండు రోజులు ఉండొచ్చుగా అని అంటుంది. ఎన్ని సంవత్సరాలు ఇక్కడేగా ఉన్నావు, ఇంకా చాలు, రేపు రెడీగా ఉండు అని అంటాడు. బావా, నా చదువుకి మీరు హెల్ప్ చేస్తారా అని ఆర్వి అంటుంది. క్యూటీ, నీకు ఎన్నిసార్లు చెప్పాలి, మేము నీకు చేస్తుంది హెల్ప్ కాదు, అది నీ మీద అందరికీ ఉన్న ప్రేమ అని విహాన్ అంటాడు. అంటే నేను చదవాలి అనుకున్న దానికి చాలా డబ్బులు ఖర్చు అవుతాయి బావా అని ఆర్వి అంటుంది. నాకు తెలుసు డాక్టర్ గారు, కానీ నీ ఫ్యామిలీ నిన్ను చదివించలేనంత పూర్ ఫ్యామిలీ అయితే కాదని నీకు కూడా తెలుసు. ఎక్కువ మాట్లాడి నా చేతిలో తన్నులు తినకు, వెళ్ళు అని విహాన్ అంటాడు.
ఆర్వి తన రూమ్లోకి వెళ్తుంటే చరిత తనని పిలుస్తుంది. ఏంటత్తా అని ఆర్వి దగ్గరికి వస్తుంది. ఆర్వి, నీకు ఊరు వెళ్ళడం ఇష్టమేగా అని అడుగుతుంది. మీరు వద్దంటే వెళ్ళనత్తా అని తలదించుకుంటుంది. ఆర్వి, ఒకరి కోసం బ్రతకడం కాదు, నీ కోసం బ్రతకడం నేర్చుకో తల్లి, నీ మనసులో ఉన్నది మాత్రమే చెప్పు అని చరిత అంటుంది. నాకు బాగా చదువుకోవాలని ఉందత్తా అని ఆర్వి అంటుంది. ఆర్వీని గుండెలకి హత్తుకుని, అక్కడ కూడా నిన్ను అందరూ సొంత మనిషిలా చూసుకుంటారు, అస్సలు భయపడకు, బాగా చదువుకో, మా అన్నయ్య పేరుని నిలబెట్టు అని చరిత అంటుంది. అలాగే అత్తయ్య, కానీ అక్కడికి వెళితే నీ మీద బెంగగా ఉంటుంది అని ఆర్వి ఏడుస్తుంది. పిచ్చి పిల్ల, అస్సలు ఏడవకు, నీకు సెలవులు ఇచ్చినప్పుడల్లా విహాన్ ఇక్కడికి తీసుకొస్తాడు. అనుకున్నది సాధించాలంటే ఇలాంటివన్నీ తట్టుకుని నిలబడాలి అని చెప్పి ఆర్వి కళ్ళు తుడిచి, నీ లగేజ్ మొత్తం ప్యాక్ చేసుకో అని చెప్పి నుదుటి మీద ముద్దు పెట్టుకుంటుంది. ఆ రోజు నైట్ చరిత ప్లేట్లో భోజనం కలిపి అందులో స్పూన్ పెట్టి, ఆర్వి బావకి భోజనం పెట్టేసిరా, తినిపిస్తా అంటే వాడు స్పూన్తో తినేస్తా అని చెప్పాడు, అందుకే కలిపేశాను, వాడికి తినడానికి ఇబ్బందిగా ఉంటే చెప్పు, నేను వచ్చి తినిపిస్తాను అని అంటుంది. అలాగే అత్త అని ప్లేట్ తీసుకుని రూమ్లోకి వెళ్ళి, బావా నీకోసం భోజనం తీసుకొచ్చా, నేను తినిపించనా అని అడుగుతుంది. నీకు ప్రాబ్లం లేదంటే తినిపించు, నేనేమీ అనుకోను అని విహాన్ మొబైల్ చూసుకుంటూ అంటాడు. విహాన్కి తినిపిస్తూ ఉంటుంది. నువ్వు కూడా త్వరగా తినేసి పడుకో, రేపు ఉదయం మనం బయలుదేరాలి అని విహాన్ అంటాడు. అలాగే అని చెప్పి ఆఖరి ముద్దని విహాన్ నోట్లో పెట్టబోతుంటే ఆ చేతిని పట్టుకుని నోట్లో పెట్టుకుని ఆర్వి చేతివేళ్లను చప్పరిస్తూ ఉంటాడు. బావా ఏం చేస్తున్నావు అని కంగారుగా అడుగుతుంది. నువ్వు పెడుతుంటే ఫుడ్ అమృతంలా ఉంది అని అంటాడు. పో బావా అని సిగ్గుతో ప్లేట్ తీసుకుని బయటకు పరిగెడుతుంది. అసలు నాన్న ఇంత ఈజీగా మమ్మల్ని పంపించడానికి ఒప్పుకున్నారా, నేను నమ్మలేకపోతున్నా అని అనుకుంటూ కళ్ళు మూసుకుని నిద్రపోతుంది ఆద్య. పడుకున్న తనని ఆర్యన్ అలాగే చూస్తుంటాడు. నిద్రలో కళ్ళు ముక్కు నలుపుకుంటున్న ఆద్యాని చూడగానే ఆర్యన్ కళ్ళు పెద్దవి అవుతాయి. వెంటనే తన దగ్గరికి వెళ్ళి తన చేతులు పట్టుకోగానే ఆర్యన్ చేతిని హగ్ చేసుకుని, బావా అది నిన్ను చూస్తుంది, నీతో మాట్లాడడానికి ట్రై చేస్తుంది, దాన్ని నేను చంపేస్తాను అని అంటుంది. ఒక్కసారిగా ఆర్యన్ అక్కడి నుంచి వెనక్కి జరిగి ఆద్యని చూస్తుంటాడు. అప్పటికే ఆర్యన్ కళ్ళలో నీళ్లు వచ్చేస్తూ ఉంటాయి.
నా ఆద్య కూడా నిద్రలో ఇలానే చేస్తుంది. అంటే ఈ అమ్మాయి నిజంగా నా ఆద్యానా అని ఆలోచన రాగానే వెంటనే తన దగ్గరికి వెళ్ళి నిద్రలోనే తనని నెమ్మదిగా పైకి లేపి హగ్ చేసుకుని ఏడుస్తూ ఉంటాడు. ఆద్య, నిజంగానే నువ్వు నా ఆద్య తల్లివా? కానీ ఎలా? నీకు నేను ఎందుకు గుర్తులేను? మన ఇంట్లో వాళ్ళు కూడా గుర్తులేదా? మా అందరినీ అలా ఎలా మర్చిపోతావు నువ్వు? వాళ్ళందరినీ వదిలే, కనీసం నీ బావ, నీ భర్త కూడా నీకు గుర్తులేడా అని ఏడుస్తూ ఏదో గుర్తొచ్చిన వాడిలా ఆద్య మెడలో తడుముతాడు. ఎవరికీ కనిపించకుండా దాచిపెట్టిన తాళిని బయటకు తీస్తాడు. అది చేతిలోకి తీసుకోగానే ఆర్యన్ చేతులు వణుకుతూ ఉంటాయి. నా ఇన్స్టాగ్రామ్ అకౌంట్ని కూడా ఫాలో చేసి నన్ను సపోర్ట్ చేయండి. స్టోరీ ఎలా అనిపిస్తుందో కామెంట్ చేయండి. మీరు కామెంట్ చేసి చెప్పడం వల్ల స్టోరీని ఇంకా బాగా రాయగలను. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్స్ కోసం మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. స్టోరీ కనుక మీకు నచ్చితే కామెంట్ చేయండి. Thank you.